తాలరేవు మండల పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ గ్రామసభ స్థానిక సర్పంచు తాలరేవు మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది ఈ సందర్భంగా ఉపాధి హామీ పనులకు సంబంధించిన అంశాలపై మాట్లాడారు గ్రామంలో చేయవలసిన ఉపాధి హామీ పనుల గురించి వివరించి వాటికి సంబంధించిన సందేహాలను వివరించారు ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి హోలీ బాబా ఉపాధి హామీ జేఈ టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు ఎన్ బాలకృష్ణ స్థానిక నాయకులు పితాని అర్జున్ రావు తాతపూడి నాగేశ్వరరావు మర్రి అశోకు వంగ వీరబాబు కోరుకొండ రవి కుడిపూడి సుబ్రహ్మణ్యం ఫీల్డ్ అసిస్టెంట్ ఎంఎస్ఎన్ ఉపాధి కూలీలు టీడీపీ కూటమి నాయకులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు రైతు వారి వర్కులు ఏంటంటే పశువుల షెడ్కి సంబంధించి వర్కులు రావడం జరిగింది గత సంవత్సరం వచ్చినట్టు అయితే మూడు రకాల పశువుల షెడ్కి సంబంధించి మన ఎన్ఆర్ఏజెస్ లో చేసుకోవడానికి ఉందండి ఆరు పశువులున్న షెడ్ కు ఒక రెండు లక్షలు ముప్పై వేల రూపాయలు నాలుగు పశువులున్న షెడ్కి లక్ష ఎనభై వేల రూపాయలు రెండు పశువులు ఉన్న షెడ్కి తొంభై వేల రూపాయలు ఎస్టిమేట్ కాస్ట్ మన గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టింది అది

ఇంట్లో ఉన్నా పార్క్ పడ అనేది ఒక మనకి ఇక్కడ ఉన్న అంటే ఇక్కడ ఉన్న బ్యాడీ ఏరియా తక్కువగా ఎవరికైనా అవసరం అయితే ఊపాది అరబికి సంబంధించి వక్సిచినట్లయితే మన సభ్యుడ దీనికి ఆ సభ్యచెల్లరు చెల్లరు మన రాసాత్మం గారికి తెలుguna అలాగే రాంకార వచ్చి అలాగే ఉపాదామే

మరి పనులు ఎవరైనా మరి చేయదలుసుకున్నవారు ఆ పనులు ఏ పనులు చేయాలి వాటిని గుర్తు కావాలని మేడం కూడా చెప్పడం జరిగింది ఇంకా ఎవరైనా మరి ట్రైన్ కానీ అలాగే షెట్లు కానీ అటువంటి ఎవరైనా తెలుసుకుంటే వారిని టీ కలవాలి అలాగే మన మరి ఇంకా ధ్యానంగా చెప్పినట్లు కొత్త పనులు గుర్తుకు ఎన్ని ఉన్నాయి ఎవరు కూడా చెప్పడం జరిగింది మీరు ఏమైనా సమస్యలు ఉంటే మరి ఇక్కడ కానీ కానీ ఇంకా అందరికీ కూడా పేరు పేరున యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ మన గ్రామంలో ఈ యొక్క గ్రామ సంబంధించి మనం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి పనులు గుర్తించినవి అయితే అప్పుడు పావులకు సంబంధించి ముప్పై ఒకటి చేయడం జరిగింది షెరువులు రెండు చేయడం జరిగింది కానీ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై వేలకి చేసిన పనులు అయితే మటుకు పది కాలంలో చేశారు ఒక చెరువు చేశారు దానికి సంబంధించిన పనులకు అయితే మటుకి అప్పుడు చేసినటువంటి లేఖలకు సంబంధించి పది వేల రెండు వందల మంది చేసే ఉన్నారు అంటే వాళ్ళకు వచ్చి ఒక రోజుకి వచ్చి రెండు వందల అరవై ఏడు రూపాయలు ఈ విధంగా ఇవ్వడం జరిగిందంటే అంటే సుమారుగా పదివేల రెండు వందల మంది మన సుందరపాలెం పై రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి పని చేసి ఉన్నారు అలాగే ఒక రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి గుర్తించిన పనులు అయితే మటుకు కాలువ సంబంధించి ముప్పై ఒకటి చెరువులు రెండు అలాగే మరి ఇది మ్యాజిక్ డ్రైన్ అని అంటున్నారు అవి మనకి ఇక్కడ ఈ గ్రామంలో దీన్ని అంతగా ఉపయోగపడే చోట ఏరియాలు అయితే తక్కువగా ఉన్నాయి ఎందుకంటే ఇక్కడ మ్యాజిక్ డ్రైన్ అంటే అది ఒక డ్రై అయిపోయిన వాటర్ డ్రై అయిపోయేలాగే ఉంటుంది దాన్ని ఇక్కడ అంతగా మరి ఏదైనా అటువంటిది ఏదైనా ఉంటే మరి మేడమ్ గారు చెప్పినట్టు ఒకసారి అక్కడ ఈ ఊర్లో గ్రామంలో ఎంక్వైరీ చేసి బిల్ ఎస్టెంట్ అందరూ కూడా ఎక్వైర్ చేసి చేయవలసింది ఏదైనా ఉంటే తెలుసుకుని చేయాలని చెప్పేసి కోరుతా అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించాలన్నదే ఒక ఈ ఉపాధి ఆమె ఒక ఉద్దేశం అందుకని ప్రతి ఒక్కరు కూడా మన బియల్ ఎస్టెంట్ కూడా ఎవరైతే జాబ్ కార్డు కావాలని కోరుతున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అది జాబ్ కార్డు ఏర్పాటు చేసి ఏదైతే పంట ముందు మునిగిపోతున్నప్పుడు ఎవరో రైతు మన గుల వెంకటరమణ గారు చెప్పినట్టుగా అది ముందు మునిగిపోతుంది అన్న మేడం గారు మీరు అప్పుడు ఎప్పుడైనా దగ్గరలోనే చేయాలని అంటున్నారు అలా కాకుండా ముందుగా చేసినట్టు అయితే మరి దాన్ని ఈ కొంచెం రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది దాన్ని ముందుగా అది మన ఏదైతే ఇప్పుడు మనకి మీరు పంపిన పైలు అక్కడ ఓకే రావాలి అని చేయాలంటే లేట్ అవుతుందని అనుకున్నా ముందుగానే ఏదైతే లోతెట్ ప్రాంతాలు ఉన్నాయో అది గుర్తించి రైతులకు ఇబ్బంది లేకుండా ఆ ట్రైన్ ముందు చేయాలని చెప్పేసి కోరుకుంటూ అలాగే ఇంకా మరి గ్రామంలో ఈ షెడ్లు గురించి కూడా కొంతమంది కావాలని అన్నారు వాళ్ళందరూ కూడా పెట్టుకున్నట్టు ముందు వచ్చి మాకు ఈ డోల్ షెడ్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు కూడా పెట్టుకుని ఆ పెట్టుకున్నట్టయితే దాంట్లో మరి పై అధికారులకి మీరు ఇచ్చినటువంటి పైలు పీడిఎస్టెన్ ద్వారా గారి ద్వారా పైకి పంపించడం జరుగుతూ ఉంటారు ఆ వచ్చిన షెడ్లు ఎవరైతే అర్హుల్లో వాళ్ళకి కంపల్సరీ ఇప్పించే బాధ్యత మరి మేము అలాగే ఉపాధ్యాయ అధికారులు తీసుకు